సమ్మె విరమించి విధుల్లో చేరండి. ఎన్నికల ముందు వేతనాల పెంపు డిమాండ్ సరికాదని బొత్స వ్యాఖ్య. వేతనాల పెంపునకై పట్టుబట్టడం వెనక్ సమ్మెకి దిగి అంటే దిగిన ఉద్యోగులకు మంచిది కాదని, వెంటనే నిరసనలు విరమించుకోవాలని, విధుల్లో చేరాల్సిందిగా మంత్రి బొత్స సత్యనారాయణ విజ్ఞప్తి చేశారు. విజయనగరం నగరపాలక సంస్థ పరిధిలో నిర్మితమైన నీళ్ల ట్యాంకులను ఆదివారం ఆయన ప్రారంభించారనమాట. ఆ తర్వాత మీడియాతో మాట్లాడారు. తాము ఉద్యోగులకు వ్యతిరేకం కాదని, మున్సిపల్ కార్మికుడైనా, అంగన్వాడీ సిబ్బంది అయినా, ఉపాధ్యాయులైనా అంతా ప్రభుత్వానికి ముఖ్యులేనన్నారు. అంగన్వాడీలు పదకొండు సమస్యలు తాము ముందు ఉంచగా అందులో పది సమస్యలు విషయంగా అంగీకరించామన్నారు. ఎన్నికల ముందు జీతం పెంపుదల చేయడం చేయడం అంటూ సమ్మెకు అంటే చేయండి అంటూ సమ్మెకు దిగడం భావ్యం కాదన్నారు. నాలుగు నెలల తర్వాత తమ ప్రభుత్వం అధికారంలోకి రావడం తథ్యమన్నారు. అయినా అత్యవసర సేవల విషయంలో మానవతా దృక్పథంతో ఆలోచన చేయాలని తాము బాధ్యులను బాధ్యులను కోరామన్నారు. పారిశుధ్య నివారణకు కూడా అంటే పని వారికి కూడా నెలకు ఇరవై ఒక్క వేలు అందించడం జరుగుతుందన్నారు. అయినా ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ప్రతిపక్ష కమ్యూనిస్ట్ పార్టీలు చెప్పినట్లు చేస్తామనటం ఉద్యోగులకు భావ్యం కాదన్నారు. సిద్ధాంతాలు రాజకీయాలకు తర్వాత చూసుకుందామని, ప్రజారోగ్యం విషయంలో ఎవరూ అలసత్వం వహించవద్దని, ఏ సందర్భంలో అయినా సరే చట్టం తాము పని చేసుకుని పోతుందన్నారు. అందువల్ల ప్రతి ఒక్క ఉద్యోగి కూడా విధుల్లో అయితే చేరాలని, ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది పెట్టద్దని చెప్పేసి కోరుతున్నారన్నమాట ఈయన. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.